సాయిరామ్ అండి. నన్ను షిరిడిలో సైకిల్ స్వామి అని పిలిచారు. బాబావారు సైకిల్ యాత్ర 12 జ్యోతిర్లింగాలు సైకిల్ యాత్ర చేయమని చెప్పి బాబావారు సందేశం ఇవ్వటం జరిగింది. అప్పుడు షిరిడి వెళ్ళిన తర్వాత మరి ఆ రోజున సైకిల్ మీద వెళ్ళేటప్పుడు అనేక చోట్ల ఆకలేసేది, అమ్మేవాళ్ళు లేరు, హోటల్స్ లేవు. అలాంటి చోట ఖానాకో ఏక రోటీ లేవని ఇళ్లలో అడుక్కొని తీసుకొని తిని ప్రయాణం చేశారు. బాబా ఆకలి అవుతుందంటే ఎవరో ఒకళ్ళు వచ్చి దారిపోయేవాళ్ళు భోజనం పెట్టారు. దాని గురించి బాబావారు కులమత రహితంగా షిరిడీలో కానీ కాశీలో కానీ అన్నదాన సత్రం ఏర్పాటు చేయమని ఒక ట్రస్ట్ ద్వారా బాబావారు సందేశం ఇవ్వటం జరిగింది. గొల్లపూడి వెంకయ్య స్వామి గారి పాదాల చెంత నుంచి వారి ఆశీస్సులతో మీతో మాట్లాడే అదృష్టం నాకు దొరికింది. ఎందుకంటే ఆకలి బాధ తెలుసు. అట్లానే ప్రతి ఒక్కళ్ళు మనిషిలో తపన అనేది ఉంటుంది. మనం ఒక పని చేయాలి, పని చేయాలంటే ఒకరితో అయ్యేది కాదు. దీనికి వేలాదిగా వందలాదిగా కాదు, లక్షల్లో రావాలి. మన వాళ్ళు హైందవ శంఖారావాన్ని పోయిన సంవత్సరం మన విజయవాడలో పెడితే జనాభా తండోపతండాలుగా వచ్చి 1 లక్ష వస్తారా, 2 లక్షలు వస్తారా ఎగతాళి చేసినటువంటి వారందరికీ కూడా ఒక చెంప పెట్టులాగా 10 లక్షల మంది దాటి ఎక్కువ వచ్చారు. హైందవ శంఖారావాన్ని మన ఆంధ్రప్రదేశ్ సక్సెస్ చేసింది. అదేవిధంగా మన హైందవ ధర్మంలో ఉన్నటువంటి ధర్మాన్ని పాటిస్తూ 10 మందికి భక్తి భావాన్ని పంచుతున్నటువంటి వ్యక్తులకి ఆర్థిక సహాయం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి రావాలి. అట్లానే మన హరిదాసు భక్తులు ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు బియ్యం తెచ్చుకుంటారు. వారికి మంచి జరగాలని వాళ్ళు హరిదాసులు ప్రయత్నం చేస్తున్నారు. వారికి కూడా గవర్నమెంట్ నుంచి ఇల్లు ఒకటి కేటాయించాలి అనేది నేను ప్రతిపాదిస్తున్నా. ఎందుకంటే పేదవారికి ఎవరు సహాయం చేస్తారు? మరి గవర్నమెంట్ సహాయం చేయాలి. ఒక్కొక్కరికి 4 ఇళ్ళు 5 ఇళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు ఏంటి ఇంటింటికి వెళ్ళి గుప్పుడు బియ్యం తెచ్చుకుంటున్నారు. మరి వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఇల్లు అనేది ఏర్పాటు చేయాలని దీంట్లో నేను ప్రవేశపెడుతున్నాను. అందరూ కూడా దీన్ని ఆమోదిస్తారని భావిస్తున్నాను. అందరూ కూడా దీనికోసం కృషి చేయాలి. స్వామి మాకు 2 సంవత్సరాలుగా పరిచయం. ఎక్కడైనా సరే కార్యక్రమం ఉంటే నాకు తెలియపరుస్తుంటారు, నేను అక్కడికి వెళ్తున్నాను. అట్లానే ఈ సమాజం కోసం, సాధు సంతు కోసం, అందరి కోసం నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను. మీరు ఎప్పుడు పిలిచినా కూడా నేను తప్పనిసరిగా నేను వస్తాను స్వామి. ఎందుకంటే నేను అనేక చోట్ల తిరుగుతూ ఉంటాను కార్యక్రమం పని మీద. సంస్థ అంటే మరి 4 చోట్ల అన్నం ముద్ద చేస్తేనే 10 మంది పెడతానికి వీలు పడుతుంది.
ఆయన వెళ్ళిపోతాడంట, ఆయనతో మాట్లాడించండి.